Hi, hello, welcome to post three sixty. నేను మీ మురళీ రాపల్లి. నేను ఈవీఎం మిషన్స్ సంబంధించి కానీ ఎలక్షన్స్ గురించి కానీ మాట్లాడటం మానేశాను. ఎందుకంటే అది హండ్రెడ్ పర్సెంట్ ఈవీఎం ట్యాంపర్ అయినాయి అనేసి హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వచ్చేసిన తర్వాత నేను ఆ విషయం మాట్లాడటం పూర్తిగా మానేయటం జరిగింది. కానీ ఎంత కాదనుకున్నా కూడా నాకు ఒక విషయం ఇప్పుడు అర్థం కావట్లేదు. హిందూపురంలో జరిగినటువంటి ఈ విషయం గత పది రోజులుగా నన్ను వెంటాడుతూనే ఉంది. ఎందుకు చేయొద్దు చేయొద్దు వీడియో అనుకుంటున్నా కూడా ఈ ఒక్క ఓటు గురించి నేను మాట్లాడాల్సిందే మాట్లాడాల్సిందే అని లోపల నుంచి తన్నేస్తా ఉంది. సో ఇప్పుడు Hindupuram the great legendary actor Balayya Babu గారు ముచ్చటగా మూడోసారి గెలిచి hindupur constituency నుంచి హ్యాట్రిక్ కొట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఈ హ్యాట్రిక్ లో ఏమన్నా మతలబ్ ఉందా, ఇక్కడ కూడా ఈవీఎంస్ ఏమన్నా జిగ్ బిగ్ చేశారా అని ఆలోచిస్తే మళ్ళీ ఎస్ అనే చెప్పాల్సి వస్తుంది. The great legendary Balayya బాబుకి ఈ ఈవీఎం మిషన్స్ మేనేజ్ చేయవలసిన అవసరం నిజంగా లేదు. ఎందుకంటే అక్కడ బాలయ్యకున్న ఫ్యాన్ బేస్ అటువంటిది, ఆయనకు ఓట్లు కంపల్సరీగా వేస్తారు. ముప్పై ఆరో వార్డు ఇరవై ఎనిమిదో బూత్లో జరిగినటువంటి ఒక గందరగోళాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే అక్కడ పోటీ చేసిన వైసీపీ అభ్యర్థికి ఒకే ఒక ఓటు పడిందంట. అరే ఇదేంట్రా నాయన, అసలు అక్కడ వైసీపీకి పట్టు లేదా? నిజంగా వైసీపీ పార్టీ చేసినటువంటి మంచి కార్యాలు వాళ్ళకి తెలియవా? ఎవరు బెనిఫిట్స్ పొందలేదంటే ఫుల్గా అందరు బెనిఫిట్స్ పొందిన వాళ్ళే ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఎక్కువ చేనేత కార్మికులు ఉంటారు. చేనేత కార్మికులకు కూడా జగన్ ఎన్నో పథకాలు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ అక్కడ ఒకే ఒక్క ఓటు వైసీపీకి రావటం అనేది ఆ బూత్లో ఇరవై ఎనిమిదో నెంబర్ బూత్లో ఒకే ఒక్క ఓటు ఈవీఎంలో రావటం అనేది చాలా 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 ఆశ్చర్యాన్ని కలిగిస్తున్న విషయమే. అసలు ఏం జరిగింది ఇక్కడ? ఇక్కడ కూడా జిగ్బిగ్ చేశారా అంటే అవుననే చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ముప్పై ఆరో వార్డు ఇరవై ఎనిమిదో బూత్ దగ్గర ఓటర్లు ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది ఓటర్స్ ఉన్నారు. ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది ఓటర్స్ ఉంటే మొత్తం పోలైన ఓట్లు ఐదు వందల డెబ్బై. ఐదు వందల డెబ్బై ఎనిమిది ఓట్లుంటే వ్యాలిడేషన్కి వచ్చిన ఓట్లు ఐదు వందల డెబ్బై. అందుట్లో కాంగ్రెస్ అభ్యర్థికి పడిన ఓట్లు నాలుగు వందల అరవై నాలుగు.
ఒక ఎనిమిది ఓట్లు నోటాకు పడ్డాయి. ఇవన్నీ చూసుకున్న తర్వాత వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ క్యాండిడేట్కి పడింది మాత్రం ఒకే ఒక ఓటు. ప్రజల్లో లేని కాంగ్రెస్కి నాలుగు వందల అరవై నాలుగు ఓట్లు రావడం ఏంటి? అప్పటి వరకు ప్రభంజనంలాగా మాకే పడతాయి, మేము మా మేము చేసిన కార్యాలు చూసి ఓట్లు వేయండి, మేము చేసిన పనులు చూసి ఓట్లు వేయండి అని అడిగిన వైసీపీకి ఒకే ఒక ఓటు పడటం ఏంటి అని ఆలోచిస్తే అక్కడ చాలా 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 గందరగోళం జరిగినట్టుగా తెలుస్తుంది. ఎప్పటి నుంచో హిందూపూర్లో టీడీపీదే హవా. ఎన్టీ రామారావు గారు చేసిన, హరికృష్ణ గారు పోటీ చేసిన, ఇప్పుడు బాలయ్య బాబు గారు పోటీ చేసిన హిందూపూర్లో గెలిచేది టీడీపీ, అది రాసి పెట్టుకోవచ్చు. బట్ ఈ ఒక్క ఓటు ఆ కాన్స్టిట్యున్సీలో ఆ ఒక్క బూత్లో వైఎస్ఆర్సీపీకి ఒక ఓటే ఎలా పడింది? ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నా కూడా ఆ ఓట్లు పడతాయి, లేదు వాళ్ళకి అనుచరులు పక్కన తిరిగే వాళ్ళు కూడా ఆ ఎవరైతే వైసీపీ క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళకే వేస్తారు. వైసీపీ అభ్యర్థి దీపిక తను ఆ పోలింగ్ బూత్లో ఒక ఓటు రావడంపై చాలా చాలా బాధగా చెప్తూ ఉన్నారు. ఏంటి ఒక ఓటు ఎలా వస్తుంది? నా అనుచరులు ఉన్నారు, నా బంధువులు ఉన్నారు, నా సహచరులు ఉన్నారు, నా స్నేహితులు ఉన్నారు, జగనన్న చేసిన మంచి పనులు ఉన్నాయి, ఇన్ని ఉన్నా కూడా నాకు ఒకే ఒక ఓటు ఈ ఈ బూత్ నుంచి, ఏదైతే ఇరవై ఎనిమిదో నెంబర్ బూత్ నుంచి ఒకే ఒక్క ఓటు ఎందుకు వచ్చింది అని పోస్ట్ మార్టం చేసుకుంటుంటే విస్తుపోయే నిజాలు బయటకు వస్తున్నాయంట. ఇక్కడ కూడా ఈవీఎంస్ ట్యాంపరింగ్ జరిగాయి, నైట్కు నైట్ ఈవీఎంస్లో ఓట్స్ అనేసి తారుమారు చేసి పడేశారు అనే విషయాలు బయటకు వస్తున్నాయని తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఒక ఓటు పడతాం అనేది వైఎస్ఆర్సీపీ పార్టీకి చాలా చాలా పరాభవం అయినప్పటికీ ఇందుట్లో జరిగిన కుట్ర త్వరలోనే బయటకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం దాని రిజల్ట్స్ కోసం వేచి చూడవలసిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈ ఒక్క ఓటు సంగతి ఏందో కంపల్సరీగా తేల్చే వరకు మనం వీడియోస్ చేస్తూనే ఉందాం. I Murali signing off. Thank you for watching this video. Thank you so much.